మంతటి కాకుమాను రాజశేఖర్ గారు జాయిన్ అయ్యారు YCP నుంచి. రాజశేఖర్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
Good evening అండి.
సో మొత్తానికి పాదయాత్రకి మళ్ళీ మీ అధినేతను సిద్ధం చేశారా? స్టేట్మెంట్ ఇచ్చారు, పాదయాత్ర చేస్తున్నాను సంవత్సరాల తర్వాత అని. సంవత్సరాల తర్వాత పాదయాత్ర గురించి ముందే ఎందుకు చెప్తున్నారు? అంటే ఉన్న నాయకులు చేజారిపోకుండా ఉంచుకోవడానికా రాజశేఖర్ గారు? పాదయాత్ర వల్ల ఒరిగేది ఏంటంటున్నారు తులసిరెడ్డి గారు. సో పాదయాత్ర పెద్ద ఘనకార్యం కూడా ఏం కాదంటున్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. ప్యానల్ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. సరే, పాదయాత్ర ఎందుకు అనేటువంటిది తులసిరెడ్డి గారికి కూడా బాగా తెలుసు. మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు ఎందుకు చేశారో, లేకపోతే ఈరోజు ఆ రాహుల్ గాంధీ గారు ఎందుకు చేశారో వారే సమాధానం చెప్పాలా. సరే, ఏది ఏమైనా ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి గారు మరి గతంలో పాదయాత్ర చేశారు, మరొకసారి కూడా చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితులు రెడ్ బుక్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రజలు ఏ విధంగా అయితే మరి ఆ తిరగబడుతున్నారో, ప్రజలు ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారో, అదే కాకుండా ఇచ్చిన హామీలు ఎన్నికలప్పుడు కేవలం గెలుపు గెలుపే మరి ఆ దృష్టిలో పెట్టుకొని, గెలుపుని దృష్టిలో పెట్టుకొని మరి దాన్ని అవకాశంగా తీసుకొని గెలవడానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి సందర్భంలో ఆ హామీలు నెరవేర్చకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం వెనకడుగు వేసింది. దానికి ప్రజలు కూడా మరి తిరస్కరిస్తున్నారు. అలాంటి సందర్భంలో ప్రజల సమస్యలు మరి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రతిపక్ష మరి నేతగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సహజంగా ఎవరికైనా కూడా అది ఉంటుంది. ఎందుకంటే గతంలో మేము అధికారులు ఉన్నప్పుడు అయినా కానీ, లేదా చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో మరి ఆ పాదయాత్ర చేశారు. అది చాలా అత్యంత సహజమైనటువంటి విషయం. దాని గురించి పెద్దగా ఆ ప్రత్యేకంగా కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు అనేటువంటిది నా అభిప్రాయం. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి రేపు తలపెట్టాలనుకుంటున్నటువంటి పాదయాత్ర ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన అంతమొందించాలంటే ఖచ్చితంగా ప్రజలు చైతన్యవంతులు కావాల్సినటువంటి అవసరత ఉంది అని భావించే మరి జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో దాదాపు సంవత్సరంన్నర పాటు ప్రజల మధ్యలో ఉండి వారి సమస్యల పట్ల స్పందిస్తూ మరి ఏదైతే ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చనుందో వారిని ఎండగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ప్రజల పక్షాన నిలబడడానికి ముందుకు వస్తా ఉన్నారు.
ఓకే, అప్పుడు నెరవేరిస్తే అంటే ఈ సంవత్సరంన్నర మీరు సంవత్సరంన్నర చెప్తున్నారు కదా, సంవత్సరంన్నర నాటికి అన్ని హామీలు ప్రభుత్వం నెరవేరిస్తే నెరవేరిస్తే ఏ ఏం చెప్పి వెళ్తారు మళ్ళీ ప్రజలకు మీరు?
ఖచ్చితంగా ఇప్పుడు నెరవేరిస్తే నెరవేర్చిన దాని గురించి ఇప్పుడు మాట్లాడు.
నెరవేర్చినటువంటి సందర్భాన్ని గురించి ఎవరైనా మాట్లాడతారు, ప్రజలు కూడా స్పందిస్తారు.
ఓకే,
ఇప్పుడు ఏదో ఒక పార్టీ లో ఉన్నంత మాత్రాన మేమేదో ఉద్యమం చేస్తే, మేమేదో ఆజిటేషన్ చేసో లేదా పాదయాత్ర చేసో ఇంకోటి చేసినంత మాత్రాన ఉపయోగం లేదు. ఎందుకంటే ప్రజలకి అల్టిమేట్ గా మేలు జరగడం అనేటువంటిది ఏ పార్టీ లక్ష్యమైనా, ఏ అపోజిషన్ పార్టీ అయినా లక్ష్యమైనా.
అవును అవును
సో ఆ లక్ష్యానికి వ్యతిరేకంగా జరుగుతున్న సందర్భంలో అపోజిషన్ పార్టీస్ సహజంగా ప్రజల పక్షాన నిలబడాల్సినటువంటి గురుతర బాధ్యతలు అపోజిషన్ పార్టీస్ మీద ఉంటాయి. కాబట్టి దానికి అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం తప్పితే కార్యకర్తలు ఏదో నిలబెట్టుకోవాలా కార్యకర్తల కోసం అనేటువంటిది ధైర్యం నింపాలనేటువంటిది కాదు
కాదు కదా, నాయకులు వెళ్ళిపోతున్నారు కదా, మీ పార్టీలో నాయకులు చాలా నియోజకవర్గాల్లో ఖాళీ అవుతున్నారు కదా. ఆ ఖాళీ అవ్వకుండా ఉండేందుకు, వారిలో కాస్త కాన్ఫిడెన్స్ నింపేందుకు వారు పాదయాత్ర అని వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు అనౌన్స్ చేయ అంటే ఇప్పటివరకు పాదయాత్ర చేసిన వాళ్ళు ఎవరు కూడా నేను రెండు సంవత్సరాల తర్వాత చేస్తా, నేను ఎన్నికలకు ఆరు నెలల ముందు చేస్తాను ఎవరు అనౌన్స్ చేయలేదు కదా సార్.
సార్. ఇప్పుడు ఎప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత చేస్తామా లేదా రేపు చేస్తామా అనేటువంటిది ఎప్పుడైనా చెప్పొచ్చు. అనౌన్స్మెంట్ ఏముంది? ఈరోజు ఒక సందర్భం వచ్చింది, సందర్భోచితంగా ఒక మీటింగ్లో ఆయన ఒక ఒక హామీ ఇవ్వడం జరిగింది, ప్రజలందరికీ కూడా మేము వస్తాము, మీకు అండగా నిలబడతామని అని చెప్పడం జరిగింది. ప్రజల కోసం ప్రజలు ఇచ్చిన హామీలు ప్రభుత్వం నెరవేర్చిన సందర్భంలో నిలబడతామని చెప్పారు తప్పితే ఎవరో పోతారని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సార్, రాజకీయాల్లో పార్టీల్లో ఉండేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు పోతారు, చేరేవాళ్ళు చేరుతుంటారు.
ఓకే okay
ఇది నిత్యం జరిగేటువంటి కార్యక్రమం. ఇరవై ముగ్గురు మందిని మా పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలనే తీసుకొని వాళ్ళ నలుగురు మంత్రులు చేసిన గత ప్రభుత్వ ఇదే ఇదే కూటమి చేసినటువంటి సందర్భంలో కూడా వనకలేదు, బెనకలేదు, ధైర్యంగా మొక్కవోని దీక్షతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు నడిచి ప్రజల మధ్యలో ఉండి మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకున్నారు.
okay
కాబట్టి ఇలాంటి వాటికి లేదంటే ఏదో వాళ్ళు పోతారు వీళ్ళు పోతారు అనే వాటికి ఆలోచించలేదు. అల్టిమేట్ గా ప్రజలు మన పక్షాన ఉన్నారా లేరా అనేది తప్పితే నాయకులు ఉంటారు పోతారు.
okay
కాబట్టి ప్రజల పక్షాన నిలబడేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ పాదయాత్ర కార్యక్రమం జరుగుతుందండి.
right. So అయితే మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి. అయితే మళ్ళీ రోడ్డు మీదకి
ఏమన్నారు సార్?
జగన్నాథ రథ చక్రాలు మళ్ళీ వస్తున్నాయి అయితే.
ఖచ్చితంగా ప్రజలు ఇప్పుడు ఎప్పుడైతే ప్రజా కంటక పాలన జరుగుతుందో అప్పుడు ఖచ్చితంగా ప్రజా నాయకులు పార్టీలు రోడ్డు మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజల పక్షాన నిలబడవలసినటువంటి అవసరం ఉంది. అదే వచ్చింది కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకున్నారని నేను ఖచ్చితంగా చెప్పగలను sir.
Okay, right right one by one మాట్లాడదాం. మనతో నరసింహ ప్రసాద్ గారు ఉన్నారు.